జన్మలున్నాయా? జన్మ తర్వాత మరో జన్మ రహస్యమా? ఈ అంశమును మనందరం కూడా జాగ్రత్త కలిగి వినాలి. ఎందుకంటే చాలామంది కూడా ఎలాంటి ఆలోచనతో ఉన్నారు అంటే, చనిపోయిన తర్వాత మరలా ఇంకో జన్మలో కూడా మనము మానవ రీతిగా పుడతాము, మరో జన్మలో మరి మానవ జన్మ మనకు ఉంటుంది, లేదా ఏ కుక్కగానో నక్కగానో కాకిగానో పిల్లిగానో బల్లిగానో ఎలకగానో ఏదో ఒక విధంగా మనకంటూ జన్మ ఉంటుంది అని ఒక భ్రమలో బ్రతుకుతున్న వారికి బైబిల్ ఏం చెప్పింది, దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది, వీటన్నిటినీ కూడా మనము జాగ్రత్తగా వినాలి. వీటిని తెలుసుకోనక చాలామంది నోటికొచ్చిందంతా కూడా మాట్లాడుతూ వెళ్ళిపోతుంటారు. అది చాలా వరకు కూడా తప్పు. మనిషిని చేసిన దేవుడు మనిషికి ఎన్ని జన్మలున్నాయో, మనిషికి మరణించిన తర్వాత ఏం జరుగుతుందో అనే సంగతి దేవుడు చెబితేనే అది కరెక్ట్ అవుతుంది. మనుషులు చెప్తే అది ఎప్పటికీ కూడా కరెక్ట్ కాదు. కాబట్టి రాజులు సైతము కూడా మోసపోయిన పరిస్థితి ఉంది. ఈజిప్ట్ రాజు ఫరోసు వాళ్ళందరూ కూడా వారి వారి ఆలోచన ప్రకారంగా వారు ఏం చేసేవారంటే, చనిపోయే ముందు వారు సంపాదించిన సంపాదన అంతా కూడా శవపేటికలో పెట్టేవారు. మేము సంపాదించిందంతా కూడా చనిపోయిన తర్వాత మా శవపేటికలో పెట్టండి, ఎందుకంటే మరొక జన్మలో మేము సంపాదించినది మేమే అనుభవించాలి, మరలా పుడతాము అనేటట్లుగా దురాలోచన కలిగిన ఈ రాజులు కూడా ఏం చేశారు అంటే, సంపాదించినదంతా కూడా టోటలు చచ్చిపోయిన తర్వాత, మరణించిన తర్వాత వారి శవపేటికలో లేకపోతే వారి యొక్క సిద్ధపరిచిన వారికి సిద్ధపరిచిన ఆ సమాధిలో ఉంచేవారు. ఇలా రాజుల సహితము సినీ యాక్టర్ల వరకు కూడా చచ్చిపోయిన తర్వాత మరో జన్మ ఎత్తారు అని ఎన్నో సినిమాలు కూడా తీశారు. కోరికలు నెరవేరలేదని చెప్పి చాలామంది కూడా సినిమాలు తీసి ఏం చేశారంటే, వాళ్ళ కోరిక మేరకు, అంటే వాళ్ళు అనుకున్నది సాధించలేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు దయ్యాలై ఈ లోకంలో తిరగాడతారు, ఈ లోకంలోనే ఉంటారు, ఈ లోకంలోనే వాళ్ళ ఆత్మలు తిరుగుతుంటాయి. ఈ విధంగా చాలామంది చాలా రకాలుగా డైరెక్టర్స్ అయితేనేమి, నిర్మాతలు అయితేనేమి, హీరోలు అయితేనేమి, హీరోయిన్స్ అయితేనేమి చాలా సినిమాలు తీశారు. అయితే ఒక విచిత్రమైన ప్రేమ జంట మీకు అందరికీ కూడా బాగా తెలుసు. సినిమా తీసిన మగధీర సినిమా ప్రారంభంలో పుట్టి తర్వాత నాలుగు వందల సంవత్సరాల తర్వాత మరలా ఆ ప్రేమను గెలుచుకోవటానికి మరిద్దరు మరి మరల ఇద్దరు భూమి మీద పుట్టినట్లు ఎంత విచిత్రంగా ఉంటుందంటే అంత విచిత్రంగా ఉంటుంది. అది కాకున్నట్టుగా మరొక సినిమా, ఏ సినిమా? ఈగ.
ప్రేయసి కోసము చనిపోతే చంపేసి ఆ రౌడీస్ వచ్చి లేకపోతే ఇంకొకడు చంపేసి ఆ చచ్చిపోయిన హీరో ఏమైపోతాడంటే ఈగలోకి వెళ్ళిపోతాడంట. మరి ఇలాంటి సినిమాలు అన్నీ కూడా చూసినప్పుడు ఎలా ఉంటుంది? ఓహో, చచ్చిపోయినప్పుడు నేను కూడా ఈగగా మారిపోవచ్చు, ఈగైతే బాగుండదు, దోమగా మారిపోయి రాత్రిపూట్లు వాళ్ళు వారు పండుకున్నప్పుడు వారి రక్తాన్ని పీల్చితే ఇంకా బాగుంటుంది. ఇలాంటి దురాలోచనలు అన్నీ కూడా చాలా మంది చేస్తున్నారు. ఈగని ప్రేమ ఫలింపలేదని నాలుగు వందల సంవత్సరాలు మరల భూమి మీద పుట్టి ప్రే ప్రేమను ఫలింపజేసుకున్న మగధీర సినిమా, హిందీ సినిమాల్లో కూడా కరణ్ అర్జున్ అని అన్యాయంతో చచ్చిపోతారు, న్యాయం కొరకు మరలా పుట్టి పోరాటం చేస్తారు. ఇలా రకరకాలుగా సినిమాలు చూపిస్తున్నాయి. సినిమాలో హీరోయిన్లు హీరోలు మనకు కనబడుతున్నారు. డైరెక్టర్లు, నిర్మాతలు ఇలాంటి సినిమాలు తీసి సమాజాన్ని ఏం చేస్తున్నారంటే, మరలా ఒక జన్మ ఉంది, మరలా మనం జన్మించవచ్చు, గందరగోళం పట్టిస్తూ నిజాన్ని తెలుసుకోకున్నట్టుగా బ్రతుకుతున్నారు. అంతెందుకు, యేసుక్రీస్తు కాలంలోనే మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు కాలంలోనే యోహాను సువార్త మూడవ అధ్యాయము యోహాను సువార్త మూడవ అధ్యాయము నాలుగవ వచనము, మూడవ అధ్యాయము నాలుగవ వచనము.
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు?
అందుకు నికోదేము, ముసలవాడైన మనుషుడు ఎలాగు జన్మింపగలడు?
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా, ఏమని అడుగుతున్నారు?
జన్మింపగలడా అని ఆయన అడగగా,
ఒకడు క్రొత్తగా జన్మించాలని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. క్రొత్తగా జన్మించడం అంటే ఎలా? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా? ముసలివాడైన మనుషుడు ఎలాగు జన్మింపగలడు? అర్థం కాలేదు అంటూ అదే విషయాన్ని ఆరో వచనం, మూడవ అధ్యాయం ఆరో వచనం నుంచి చదువుకుందామండి కొన్ని విషయాలు.
శరీరం మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది
శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునైనది.
ఆత్మయునై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని
మీరు క్రొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడుకుడి.
నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోట వీచును,
గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు.
నీవు దాని శబ్దం విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చును, ఎక్కడికి పోవును నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడును
ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉండునని.
అలాగే ఉండునని. అందుకు నికోదేము, ఈ సంగతులు ఎలాగో సాధ్యములని
అందుకు నికోదేము, ఈ సంగతులు ఎలాగూ సాధ్యములని ఆయన అడుగగా యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలులకు బోధకుడవై ఉండి వీటిని ఎరగవా అన్నాడు.
ఆయన అడగగా, యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులకు బోధకుడవై వీటిని ఎరగవా?
చూడండి ఏమంటున్నాడు, ఇది ఎలా సాధ్యమవుతుంది? నికోదేము చూడండి, ధర్మశాస్త్రోపదేశకుడు, ఇశ్రాయేలుకు బోధకుడు, అంటే ఇలాంటి పరిశుద్ధ గ్రంథాన్ని లేకపోతే ధర్మశాస్త్రాన్ని పఠిస్తున్న, ధర్మశాస్త్రాన్ని నేర్చుకొని ఇతరులకు బోధిస్తున్న వారికి కూడా ఈ సంగతులు అర్థం కాలేదు అంటే ఇది ఎలాగూ సాధ్యము అంటున్నాడు. సాధ్యమేనా ఇది? అసాధ్యంగా భావించారు. ప్రారంభ కాలం అంతా కూడా మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే ప్రేమైన వర్లరా, నిజంగా పాత నిబంధన నుంచి మొదలుకొని నూతన నిబంధన వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినప్పటికీ, పరమ తండ్రి అయిన దేవుడు చెప్పినప్పటికీ, అపోస్తలు చెప్పినప్పటికీ, ప్రవక్తలు చెప్పినప్పటికీ కూడా ఈ సమాజం ఆలోచన చేయలేదు. చనిపోయిన తర్వాత మరలా పుడతాము మరలా పుడతామనే ఒక ఆలోచన తప్ప దేవుడు చెప్పిన సంగతులు మాత్రము అర్థం చేసుకోకున్నట్టుగా పోయింది. చనిపోయిన తర్వాత మరలా మనం జన్మిస్తామా అంటే దేవుని వాక్యం ఏమని చెబుతుంది? దేవుడు మనల్ని పుట్టించిన దేవుడు ఏమని చెబుతున్నాడు? ఇది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి దేవుని యొద్దకు వస్తేనే మరణించిన తర్వాత ఏం జరుగుతుందనే సంగతి అర్థమవుతుంది. లేకపోతే ఎవ్వరికి కూడా ఈ విషయాలు అర్థం కావు. దేవునిని అడగాలి, మనల్ని సృష్టించిన దేవుడే చెప్పాలి ఈ సంగతులు. మనుషులుగా మనం మాట్లాడితే మనకు అర్థం కాదు ఈ సంగతులు. మనుషులందరూ కూడా ఎలాంటి ఆలోచనలు చేస్తారంటే, ఇదిగో చనిపోయిన తర్వాత దయ్యాలై తిరుగుతారు, వారి ఆత్మకు భూమి మీద శాంతి సమాధానం లేదు కాబట్టి, అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరలేదు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు దయ్యాలై తిరుగుతారు, భూతాలై తిరుగుతారు అనేటట్లుగా కొన్ని సినిమాలు సీరియల్ చూసి ఆలోచన చేస్తున్నాము. కానీ దైవికంగా దేవుని నమ్మిన వారు కూడా పొరబడుతున్నారు. దేవుని నమ్మిన వారే, నమ్మలేని వారు వాళ్ళు ఏ విధమైన ఆలోచనలైనా చేయనే సరిపోతుంది, వారికి వారికే ఆ ఓకే అనుకుంటారేమో. కానీ దేవుని నమ్మిన వారి విషయంలో కూడా దేవునిని అబద్ధ అబద్ధికునిగా మలుస్తున్నారు. మరొక విషయం, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం నుంచి చదువుకుందామండి.
మృతులలో నుండి లేచుట అనగా
మృతుల్లో నుండి లేచుట అనగా ఏమిటో అని
ఏమిటో అని వారు ఒకరితో ఒకడు తర్కించుచు
వారు ఒకనితో ఒకడు తర్కించుచు
ఆ మాట మనసులో ఉంచుకుని
ఆ మాట మనసును ఉంచుకొనిరి.
వారు ఏలియా ముందుగా రావలెనని
వారు ఏలియా ముందుగా రావాలనని ఆ ఇది ఏమని ఆయనను అడగగా, అందుకు ఆయన
శాస్త్రులు చెప్పుచున్నారే, ఇదేమని ఆయనను అడగరు. అందుకు ఆయన, ఏలియా ముందుగా వచ్చిన
ఏలియా ముందుగా ముందుగా వచ్చి సమస్తమును చక్కబెట్టునన్న మాట నిజమే, ఆయనను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలనని రాయబడుట ఏమి?
ముందుగా వచ్చి సమస్తమును చక్కబెట్టునన్న మాట నిజమే. అయినను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలెనని రాయబడుట ఏమి? ఏలియా వచ్చెననియు అతని గూర్చి రాయబడిన ప్రకారము
ఏలియా వచ్చెననియు అతని గూర్చి రాయబడిన ప్రకారము
వారు తమకిష్టం
వారు తమకు ఇష్టం వచ్చినట్టు అతని ఎడల చేసిరని.
అతని ఎడల చేసిరని
అంటే యేసుక్రీస్తు ప్రభువారిని చాలా మంది కూడా క్వశ్చన్ చేస్తున్నారు, ఏమని? నువ్వు ఏలేవా? ఏలియానే ముందుగా వస్తాడనే సంగతి రాయబడింది కదా, ఆల్రెడీ ఏలియా వచ్చిపోయాడు అనే సంగతి వీళ్ళకి తెలియదు. మరలా వస్తాడంటే చనిపోయిన తర్వాత ఆ యేసుక్రీస్తు ప్రభువారిని చూసి ఆశ్చర్యపోయారు, నువ్వు ఏలియావా లేకపోతే బాప్తీసం ఇచ్చి యోహానువా, ఎవరు నువ్వు అంటే కాదని చెప్పినప్పటికీ కూడా వారికి అర్థం కాలేదంటే ప్రేమ వర్లరా, వాళ్ళు చేసుకున్న అర్థభావం ఏమిటి అంటే చనిపోయిన వారు మరలా ఏలియాగా వస్తాడు, యోహానుగా వస్తాడు. ఇశ్రాయేల్లో చాలా మంది అజ్ఞానపు ఆలోచనలు కలిగిన వారే, చాలా మందికి కూడా అర్థం కాలేదు. కొంతమంది ఏమో యేసుక్రీస్తు కాలంలోనే, అపోస్తుల కాలంలోనే ఎలాంటి వాదనలకు దిగారంటే పునరుత్థానం ఉందని కొంతమంది, పునరుత్థానమే లేదని కొంతమంది, ఆత్మలు ఉన్నాయని కొంతమంది, దేవుడు ఉన్నాడని కొంతమంది, ఏ ఆత్మ కూడా లేదని కొంతమంది, ఇలా రకరకాలుగా ఆనాటి నుంచి మొదలుకొని ఈనాటి వరకు గొడవలు జరుగుతూనే ఉన్నాయి, సందేహిస్తూనే ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఏమని చెబుతుంది ఇంతకీ? చనిపోయిన వారు మరలా ఏమై పుడతారు? చనిపోయిన వారు మరలా భూమి మీదకి ఎలా వస్తారు? ఇదంతా కూడా ఆలోచించలేని వ్యవస్థలో మానవ కోటి తప్పు త్రోవన పట్టి వెళ్ళిపోతుంది. ఎనిమిదో వచనము, ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదో వచనము.
సద్దూకయ్యులు పునరుద్ధానం లేదనియు
సద్దూకయ్యులు పునరుద్ధానము లేదనియు దేవదూతలైనను ఆత్మలైనను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కల.
దేవదూతలైనను ఆత్మలైనను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని
అంటే వీరిలోనే వాదోపవాదాలు. ఇప్పుడు క్రైస్తవుల్లో కూడా చాలా మంది ఎలా ఉన్నారంటే, చచ్చిపోయిన వారు ఇదిగో ఆ చీకటిలో రాత్రి పన్నెండు గంటలప్పుడు ఒంటి గంట అప్పుడు నేను చూశాను, వాళ్ళు అలా తిరుగుతుండగా అతడు అక్కడే కూర్చొని ఉండగా నేను చూశాను అనేటట్టుగా అబద్ధపు మాటలు చెబుతున్నారు. వీరు కూడా అంతే, దయ్యము లేదు దేవుడు లేడని కొంతమంది సద్దూకయ్యులు, పరిసయ్యులు దేవుడు ఉన్నాడు ఆత్మలు కూడా ఉన్నాయని మరి పరిసయ్యులు. ఇలా ఇలాంటి ఆలోచనలు చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రేమన వర్లరా, ఏది నిజము సమాజానికి ఇప్పటికీ అర్థం కాలేని కొన్ని సంగతులు తెలియపరిచేది ఎవరు చెప్పండి? అసలు ఎందుకు పుట్టాము, ఎందుకు మరణించవలసిన పరిస్థితి వచ్చింది, చనిపోయిన తర్వాత మరలా ఏమైపోతామనే సంగతి ఎవ్వరూ కూడా చెప్పలేని వ్యవస్థలో ఈ లోకముంది. అందుకు దేవుడే చెప్పాలి ఈ సంగతులు, సాక్షాత్తు పరమ తండ్రే చెప్పాలి. ఎందుకంటే మానవ కోటిని పుట్టించింది దేవుడే, మనుషులందరినీ కూడా కలుగు చేసిన వ్యక్తి ఎవరు అంటే దేవుడే. కాబట్టి దేవుని విషయాలను మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే, దేవుడు చెప్పిన మాటలను జాగ్రత్తగా ఆలోచన చేసుకోగలిగితే ప్రేమను వర్లరా, చూడండి ఏమంటున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
మనుషులు ఒకసారి మృతి పొందవలెనని
మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును.
నియమింపబడింది. ఆ తరువాత తీర్పు జరుగు.
ఏమని చెబుతుందండి వాక్యము? ఒకేసారే మరణించాలి. ఆ ఇప్పుడు మరణించావా, మరలా నీకు మరో జన్మలో కూడా మరణం ఉంటుంది. దానికి సినిమా పాటలు కూడా ఉన్నాయి. ఎన్నెన్నో జన్మల బంధము నీది నాది. ఎలాంటి పాటలు? ఎన్నెన్నో జన్మల బంధము నీది నాదంట, ఎన్నటికీ వీడని బంధము నీది నాదంట. ఆహా, ఎంత బాగుంటాయి చూడండి. నిజంగా పాటలు, సినిమా పాటలు అయితేనేమి, సినిమా స్టోరీలు అయితేనేమి ఎలా ఉంటాయంటే, మనుషులు కూడా అప్పుడప్పుడు ఆ సినిమాలు చూసుకున్న తర్వాత ఎవరి మీద అయితే కక్ష ఉంటారో, నేను కూడా చచ్చిపోయినప్పుడు ఖచ్చితంగా అంటే వాడి మీద కక్ష తీర్చుకుంటాను, దాని మీద కక్ష తీర్చుకుంటాను, వారి మీద కక్షలు తీర్చుకుంటానని సినిమాలు చూసి భ్రమలోకి వెళ్ళిపోతున్నారే కానీ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందన్న సంగతి పరిశీలన చేసిన వాళ్ళు ఎవరూ లేరు. అందుకే దేవుని యొద్దకు రావాలి ప్రతి ఒక్కరు కూడా. మరణించిన తర్వాత మరో జన్మంటూ భూమి మీద ఉండదు. అందుకే ఒకేసారి మరణించాలి, అటు తర్వాత తీర్పు. ఏం తీర్పు? ఈ జన్మలో ధన ధన ధనవంతునిగా పుట్టావు, వచ్చే జన్మలో నువ్వు బికారిగా పుడతావని దేవుడు చెప్తాడా? ఈ జన్మలో ఇన్ని పాపాలు చేశావు, ఇదిగో ఇన్ని పాపాలకు వచ్చేసి నీకు శిక్ష ఇది, తర్వాత నువ్వు విడిపింపబడతావని చెప్తాడు దేవుడు? ఇవన్నీ కూడా మనుషుల యొక్క ఊహల్లో పుట్టినవే. ఇవన్నీ ఎలాంటివి? మనుషుల ఊహల్లో పుట్టినవే ఇవన్నీ కూడా. దేవుడు అలాంటి ఆలోచన కలిగిన వాడు కాదు. ఒకేసారి మరణించాలి, అటు తర్వాత తీర్పు జరుగును. తీర్పులో నువ్వు ఎలా నిలబడగలవు? ఎలా ఉంటుంది తీర్పు? ఆ తీర్పు ఏ విధంగా ఉంటుంది? మనం ఆలోచన చేస్తే యోబు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం కూడా ఒకసారి. యోబు గ్రంథము
మేఘం విడిపోయి అదృశ్యమగునట్లు
ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎన్నడూ రాడు.
అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎన్నడూను రాడు. అతడు ఇక ఎన్నడూను తన
అతడు ఇక ఎన్నడూను తన ఇంటికి రాడు.
అతని స్థలం అతన్ని మరలా నెరగదు.
అతని స్థలము అతన్ని మరలా నెరుగదు. ఎంత బాగా చెప్పాడు చూడండి. ఎన్నడూ రాడు భూమి మీదకి, అతని ఇంటి స్థలాన్ని గుర్తుపట్టాడు. అతని స్థలమే అతనికి తెలియదు. ఇంకా తన స్థలమునకు మరలా రాడు. ఆ స్థలము కూడా ఇంకా వాడిని చూడదు. చనిపోయిన తర్వాత మరలా మనం భూమి మీదకి వస్తామని, చనిపోయిన తర్వాత మరలా మనం దయ్యాలై తిరుగుతామని, మన కోరికలు నెరవేరకపోతే మనం అందరము కూడా మరలా ఆ కోరికలు తీరేంత వరకు కూడా ఆత్మలుగా ఈ భూమి మీద సంచారం చేస్తామని ఈ పనికిరాని మాటలు చెబుతున్న వారిని ఎవ్వరూ కూడా నమ్మకండి. ఒక్కసారి మరణించామనుకోండి, ఇక తీర్పులోకి వెళ్ళిపోవాల్సిందే. మరలా భూమి మీదకి వచ్చే ఆస్కారమే లేదు. భూమి మీదకి ఇంకెన్నటికి రాము.